వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా క్షీరం యదా దది వికార విశేషోగా సంజాయతే హృదయాపదగస్తియేతు యస్సమ్ముతామబ్దదాసం వైదికార్యాత్ గోవిందమాది శ్రీ పంచముఖామృతలింగేశ్వర స్వామికి జయ. శ్రీ దేవు దేవ సమేత శ్రీ కళ్యాణేశ్వర భగవానికి జయ. శ్రీ మీనాక్షి మాయకి జయ. శ్రీ విజయ గణపతికి జయ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నమ పార్వతీపతే. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.
నాయనా హర హర మహాదేవ కాదు, మీరు అయ్యా అయ్యా లేకంటే నమశివాయ అంటే కదా పుణ్యం వచ్చేది.
అయ్యా అయ్యా శంభో శంకర. నమశివాయ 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 నమశివాయ
చెప్పండి హర హర మహాదేవ హర హర మహాదేవ.
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ.
ఇప్పుడు ఎంతమంది? ఏడు మంది ఉన్నారా? అందరికీ పదిహేను రూపాయలు ఏమన్నా? అందరికి కలిపి ఐదు వందలు ఏమన్నా?
ఐదు వందలు ఇవ్వండి.
అందరికీ ఐదు వందలు ఏమన్నా?
ఇవ్వండి.
వద్దు వద్దు, అందరికీ వంద వంద ఇద్దాం, సరేనా? నాయన మంత్రం చెప్పండి. అరే నాన్న
హర హర నమో శివాయ, హర హర నమో శివాయ.
ఇంక అయ్యా అయ్యాలు అనొద్దు అమ్మ, అర్థమైందా? పుచ్చుకో. చెప్పండి గోవిందా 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 హర హర మహాదేవ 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 హర హర
గోవింద గోవింద గోవింద. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. నమో శివాయ నమో శివాయ నమో శివాయ.
నమస్తే. Very good.
నమస్తే అండి.
అమ్మ అమ్మ ఎక్కడమ్మా?
హైదరాబాద్ నుంచి వస్తే బాగా వింటూ ఉంటాం, ఇన్స్పైర్ అవుతుంటాం వీడియోస్.
అమ్మ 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 మీలాంటి తల్లులు బాగుండాలమ్మా. ఈ ధర్మము ఈ దేశము రక్షించబడాలంటే ఇల్లు బాగుండాలి. ఇల్లు ఎలా బాగుంటుంది? గృహిణి గృహం ఉచ్యతే. అమ్మ దిల్లున్నటువంటి తల్లులు ఉంటే ఇల్లులు బాగుంటాయి. ఓన్లీ సెల్లలో ఉన్న ఇల్లులు తప్ప తల్లులు ఉన్న ఇల్లు లేకుండా అయిపోతాయి. అమ్మ మా అమ్మ ఐదుగురు పిల్లలు, మా అమ్మమ్మ తొమ్మిది మంది. వాళ్ళు అన్నీ ఏంటి ఈ మిషన్లు ఏమీ లేకుండా పెంచారు. ఇప్పుడు ఎన్ని మిషన్లు ఇచ్చినా పెంచలేకపోతున్నారు.
అమ్మ
ఇద్దరు బరువు చూసా, మూడు తరాలా? అద్భుతం అద్భుతం.
పెళ్ళికి రావాలని కోరుకుంటే తీసుకొని వచ్చాను.
అమ్మమ్మ ఏ ఊరు?
నూజివీడు దగ్గర అసలు పుట్టింది, ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యాను.
పూజూరు దగ్గర హైదరాబాద్లో ఉంటాను ఇరవై ఏళ్ళ నుంచి.
ఇప్పుడు అందరు కలుస్తారు పెళ్ళి అంటే మా కజిన్ తీసుకొని వచ్చాం.
కాదు మరి, కాదు మరి, కాదు. అందరినీ మీరు చూడడం ఒక ఎత్తు, మిమ్మల్ని అందరూ చూడడం ఒక ఎత్తు కాదు. బలం కదూ.
నాన్నకి కళ్ళు
ఇలాంటి అమ్మమ్మ ఉండడం బలం బలం.
చాలా.
నాకు ఇలా ఎవరిని చూసినా మా అమ్మమ్మ గుర్తొస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మమ్మ నులక మంచం తెలుసమ్మా నీకు? ఆ నులక మంచం మీద మా అమ్మ కూడా ఇలాగే ఉండేది, ఇంకొంచెం పొట్టిగా ఉండేది. నాకు బాగా గుర్తు. ముప్పై రెండేళ్ళు అయింది అమ్మమ్మ వెళ్ళిపోయి. అమ్మమ్మ కథలు చెప్తూ ఉంటే, రైలు దూరంగా వెళ్ళిపోతుంటే అలా ఆకాశంలో చూస్తూ చంద్రుని చూపిస్తూ, ఇవన్నీ వస్తాయా మళ్ళీ? కానీ దురదృష్టం ఏంటంటే అమ్మే బిజీ అయిపోయింది ఇప్పుడు. అమ్మమ్మ దాకా
లేదు లేదు, కేటాయించి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము.
మీరు కాదు, బాధేస్తుందమ్మా, బాధేస్తుంది.
అసలు పిల్లలు కూడా కాస్త ఉన్నారు ఇప్పుడు, పర్వాలా.
పిల్లలు మూడేళ్ల పిల్లల్ని ఐదేళ్ల పిల్లల్ని పొద్దున్న ఏడింటికి పంపి సాయంత్రం ఏడు దాకా ఏం చదివించాలి నువ్వు? ప్రపంచంలో గొప్ప బడి ఒకటి చెప్పండి.
అమ్మవాడు
Give the big hand
తల్లి ఒడి ప్రేమబడి.
కదా. అమ్మని, ఆ అమ్మతత్వాన్ని, అమృ ఈ అమృతత్వాన్ని మనం అంతా మర్చిపోకూడదని జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరుడు. ముందు పార్వతిని చెప్పాడు, తర్వాతే పరమేశ్వరుడు. సీతారామ అన్నారు, రాధాకృష్ణుడు అన్నారు. కాబట్టి మన భూమిని మనం అమ్మ అంటాం, నీళ్ళని అమ్మ అంటాం, మట్టిని అమ్మ అంటాం, డబ్బుల్ని లక్ష్మి అంటాం, పుస్తకం సరస్వతి అంటాం, అన్నం అన్నపూర్ణ. ఇలా అంతటా అమ్మని చూసేటువంటి గొప్ప భూమిలో మనం పుట్టినందుకు ఈ దేశాన్ని, ధర్మాన్ని వచ్చే తరానికి దీని విలువని తెలియజేయాలి. అమ్మ మీకు ఆ ఏకాదశి అమ్మ ఇరవై ఆరో తారీఖు వచ్చింది. అమ్మ పుచ్చుకోరా. ఏం పేరు నీ పేరు?
హర్షిత.
అమ్మమ్మ. అందరూ హర్షించేటువంటి ఎన్నో పనులు మీరు చేయాలి.
అబ్బో అబ్బో అబ్బో.
అమ్మ ఇరవై ఆరు ఏకాదశి. మీరు ఎన్ని కుటుంబాలు ఇప్పుడు? ఇంకోటి ఇవ్వాలా నాన్న?
అందరూ
ఒకటి అయితే ఒకటి, లేకపోతే రెండు. వాళ్ళు వాళ్ళు వేరు కదా, ఆడపిల్లలు.
తమ్ముడు దగ్గర
రైట్ నాయన.
నేను ఫాలో అవుతుంటా ఫేస్బుక్లో చూస్తాను.
అవునా? అవును, సంతోషం నాయన. నాన్న ఒకసారి ఇంకో మీరు వేరా?
కానీ
అమ్మా నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్ మీరంతా ఒకటేనా?
ఓకే.
వేరు వేరా? నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ ఇదేమో ఏకాశి పేపరు, ఇదేమో రాకాశి పేపరు. అదేమిటి అదిగో
అర్థమైంది.
అర్థమైంది అర్థమైంది.
అమ్మకి అర్థమైపోయింది. నేనేమంటా అంటే మనకి పిల్లలకి మంచి చెప్పడం ఎంత ముఖ్యమో అది చెడు అని కూడా చెప్పాలి.
క్రిస్టియన్స్.
లేకపోతే మనం అందరం మంచోళ్ళు అనుకుని మనం ముంచేస్తున్నారు. మనం మీరు అడగండి, నిన్న రాత్రి మేము ఒక ఆఫీస్కి వెళ్ళాం. ఆఫీస్ స్టాఫ్ అందరితో మాట్లాడుతుంటే ఓ నలుగురు ఐదుగురు ఆడపిల్లలు, అమ్మ నువ్వు ఎప్పుడైనా మీ నాన్న బండి ఎక్కావా? ఆ ఎక్కాను. బండి మీద వెళ్ళేటప్పుడు నీకు గుడి కనపడితే ఎలా దండం పెడతావు అని అడిగా. ఇప్పుడు నువ్వు ఉన్నావా ఏట్రా? ఏం పేరు నీ పేరు?
నాకెంత
నువ్వు బండి మీద వెళ్తుంటే గుడి కనపడింది ఎలా దండం పెడతావు ఒకసారి చూపించు కదా. అమ్మ ఆడపిల్లలు ఎక్కువ మంది, వందకి తొంభై తొమ్మిది మంది మన ఆడపిల్లలు ఎలా దండం పెడతారు చెప్పు?
మరి కాదా?
అవును, కరెక్ట్ కరెక్ట్.
కాదా? కాబట్టి అడుగు, చెక్ చేయి.
అంటే మనం అంత చూడాలి.
మన ఆడపిల్లలందరికీ ఓ ఫ్లయింగ్ కిస్, గుడి కనపడినా, చర్చి కనపడినా, మసీదు కనపడినా ఈ ఫ్లయింగ్ కిస్ ఇవ్వడమే.
అది
ఎందువల్లంటే చెడ్డ పిల్లలు కాదు, తెలియదు.
అది
అది కాక వీళ్ళ మంచి భావన, మన పిల్లల మంచి భావన ఏంటంటే ఆ గుళ్ళోనూ దేవుడు ఉంటాడు, మసీదులో దేవుడు ఉంటాడు, చర్చిలో దేవుడు ఉంటాడు. మనం అనుకుంటున్నాం మనం అనుకుంటున్నాం మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు? మీ దేవుడు సాతాన్ అంటాడు, మీ దేవుడు మట్టి బొమ్మ అంటాడు, ఏదో వాగుతాడు. నిన్న తెలంగాణలో ఏదో పల్లెటూరులో హనుమంతుడి విగ్రహాన్ని కాల్చేశారు. అంతకు అంతకుముందు ముత్యాలమ్మ, అంతకుముందు ఎగ్జిబిషన్ గ్రౌండ్. కాబట్టి మనం ఒక్క అబద్ధం ఆడడం మానేస్తే ఈ దేశం రక్షించబడుతుంది. ఏంటి అబద్ధం? మీతోనే చెప్పిస్తాను, మీరు చెప్పండి. ఐదు వేళ్ళు సమానమా?
లేవండి, లేవు లేవు లేవు,
కాదు కదండి. ఐదు వేలు సమానం కాదుగా. మరి అమ్మ బొమ్మ సమానమా?
సమానం లేదు, లేదు లేదండి,
కాదు కదండి. మూడోది, గుళ్ళో, మనం ఇప్పుడు శివాలయంలో ఉన్నాం, గుళ్ళో నంది, ఊళ్ళో పంది సమానమా?
లేదండి, లేదు లేదు,
కాదు కదండి. నాలుగే, మూడు అయిపోయింది కదా. ఐదు వేలు సమానం కాదు, అమ్మ బొమ్మ సమానం కాదు, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానం కాదు.
కాదు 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 నాయన,
ఆవుని మేపేవాడు, ఆవుని మేసేవాడు, అంటే ఆవుకి రొట్టె పెట్టేవాడు, ఆవుని చంపి రొట్టెలో పెట్టుకు తినేవాడు సమానమా?
సమానం కాదు నాయన, కాదు నాయన,
కాదు కదా. ఇప్పుడు ఆఖరి మాట, అన్ని మతాలు సమానమా?
కావు.
కావు.
మనం అనుకుంటున్నాం, కానీ నిజం కాదు కదా. మనం దేవుడన్న ప్రతిదాన్ని వాడు సాతాన్ అంటున్నాడు.
అదే
మనం మాత్రం అక్కడికి వెళ్ళి వాడు కేకులు ఇస్తే కేకలు వేస్తూ తింటున్నాం పొరంబోకుల్లాగా.
అంతేగా.
అందుకని గివ్ రెస్పెక్ట్. హర్షిత నాన్నగారు ఉన్నారా అని అడిగినప్పుడు ఒక ఆన్సర్ ఇవ్వాలి, ఇంకోలా అడిగితే ఇంకో ఆన్సర్ ఇవ్వాలి కదా. మీ ఊరికి మా ఊరు ఎంతో,
మా ఊరికి
అందుకే సరదాగా చెప్తాను నేను. ఐ కా కాదు నీకు తెలుసు, నువ్వు చూసావులే.
లేదు,
I call you అండి టిల్ you call me అండి. If you say ఆరా అల్సే పోరా నాట్ రారా. అందుకని ఎప్పుడన్నా ఈ దరిద్రపు ఎడారి మతాల వాళ్ళు వస్తే ఈ ప్రశ్నలు వెయ్యండి, మాకెందుకు అనుకోకండి. మన మన తల్లులు ఇలా చక్కగా బొట్టు పెట్టుకుని పసుపు రాసుకుని చీర కట్టుకుని పూజలు చేసేటువంటి మన తల్లులు ఇప్పుడు బొట్టు లేకుండా బొడిమొహాలు వేసుకుని పాపులమ్మ మేమని దెయ్యాలైపోతున్నారు. కాబట్టి మన తల్లుల్ని కాపాడుకోవడానికి ఈ దెయ్యపు మతాలు, ఈ విష ఎడారి మతాల నుంచి మన తల్లుల్ని కాపాడుకోవడానికి ప్రశ్నించండి. అన్ని మతాలు సమానం కాదు. ఇవి ప్రపంచాన్ని నాశనం చేయడానికి ఎడారి మతాలు పుట్టినయి, మన ధర్మాన్ని నాశనం చేయడానికి పుట్టినయి.
అది చెప్పమంటున్నారు వాళ్ళు, వాళ్ళ మధ్యలో నా సమాధానం చెప్ప.
ఈ ఒక్క అబద్ధం ఆడకండి. అన్నీ ఒకటే కదండి అని మెలికలు తిరగకండి.
మరి దానికి మీరు అవకాశం ఇవ్వాలి స్వామి.
ఏందా
దానికి మీరు జాగ్రత్తలు పడమని ఇవ్వమని జనం అడగాలి మీరు.
ఏందన్నా?
మీరు చెబుతున్నారు మంచి మాటే, ఈ ముండ జనానికి జాగ్రత్త పడమని చెప్పండి మీరు.
అదే అదే అదే
ఆ ధైర్యం ఏంటి?
దాని మీద రాశాడు స్వామి.
అదే అదే నాన్న, అదే.
రాయడం ఆయన కూడా చెప్పాలా? ఆయన రాసిన సమాధానం చెప్పాలి.
మరి ఇప్పుడు దాకా చెప్పేది అదే నాన్న.
రాసిన
అదే అదే
చెప్పేది అదే ఆయన కాదు.
నాన్న అలా చెప్పబట్టి వీళ్ళంతా వింటున్నారు, అర్థమైందా నాన్న?
రాసిన చెప్ప అది మేము అనేది. జనం దెబ్బతింటున్నారు, దేని నుంచి దెబ్బతింటున్నారో మనం చెప్పుకోవాలా.
నా తీసుకున్నాను నాన్న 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 నాన్న
మేము ఇద్దరికి తీసు. ఎవరిద్దరికి?
మీ ఇద్దరికి అత్తయ్య తీస్తే మీ ఇద్దరికి ఎవరు?
నాన్న చదివేదమ్మా, డబ్బులు ఇచ్చానుగా తల్లి. ఉండనా అమ్మ? హరే కృష్ణ తల్లి. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర హర హర మహాదేవ.
అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మ జగ్గయ్యపేట వెళ్ళాలి తల్లి.
హరే కృష్ణ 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 హరే రామ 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 హరే హరే. గోవిందా.
అమ్మ జాగ్రత్త, అక్కడ తీసుకుందాం.
ఒక ఫోటో తీ
దా పలక అడ్డం కదా. రండి నాన్న ప్లీజ్. నేను
ఇట్లా తిరుగు
ఒకటేనా మీ అంతా?
నాన్న అందరి పేపర్లు వచ్చినాయి కదా తల్లి. టైం అయిపోయింది. నాన్న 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 నాన్న
సార్. ఓకే ఓకే
వాళ్ళిద్దరినే నన్ను తీసుకొని
తీసే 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 ఇద్దరే వచ్చారు, మీరు ఇద్దరే వచ్చారు.
దా రెడ్డి రావాలి. నాన్న నాన్న ఇస్తాను అమ్మ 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 రెడ్డి నడు. నాన్న ఇస్తాను ఇస్తాను. ఇచ్చాను కదా, అక్కడ ఇచ్చాను కదా, కాదు అక్కడ లోపల ఇచ్చాను కదా.
లోపల లోపలే ఉన్నారు సార్. లోపల లోపలే.
సరే యాభై తీసుకో. చలో చలో.